మెడికల్ కళాశాలలు ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ శ్రీకాళహస్తిలో ycp నాయకులు కోటి సంతకాల సేకరణ చేపట్టారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా YSR Congress పార్టీ ప్రజా ఉద్యమం కోటి సంతకాల సేకరణ పత్రాలను శ్రీకాళహస్తి నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి, ఎమ్మెల్సీ సిపాయి సుబ్రహ్మణ్యం మరియు వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తల ఆధ్వర్యంలో జిల్లా పార్టీ కార్యాలయానికి జెండా ఊపి తరలించారు. ఈ కోటి సంతకాలు రాష్ట్ర ప్రజల ఆకాంక్షను, ముఖ్యంగా పేద విద్యార్థులు మరియు వైద్య సేవలు కోరుకునే సామాన్య ప్రజల మనోభావాలను ప్రతిబింబిస్తున్నాయని నాయకులు పేర్కొన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయడాన్ని ప్రజలు ఏకగ్రీవంగా వ్యతిరేకిస్తున్నారనే దానికి ఈ కోటి సంతకాలే బలమైన సాక్ష్యమని అన్నారు. ఈ సంతకాల పత్రాలను గవర్నర్ దృష్టికి వైఎస్ఆర్సీపీ అధినేత, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకెళ్లారని అన్నారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం మాజీ చైర్మన్ అంజూరు శ్రీనివాసులు, శ్రీకాళహస్తి నియోజకవర్గ పరిశీలకులు గిరిధర్ రెడ్డి, వయాల కృష్ణారెడ్డి పాల్గొన్నారు.
మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ వెంటనే, పేదలకు మెడికల్ విద్యను దూరం చేస్తున్న చంద్రబాబు, పేదలకు.